ఓం నమ shivayanamahaom. నిద్ర లేకుండా ఉంటే దాని గురించి ఏమిటా అనేది మనం తెలుసుకున్నాం. మంచి నిద్ర కరువైతే ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అయితే మంచి నిద్ర అంటే కేవలం ఎన్ని గంటలు నిద్రపోయామనే కాదు, నిద్రలోని వివిధ అంచెలు ఎలా ఉన్నాయి, రాత్రి ఎన్నిసార్లు మెలకువ వచ్చింది, ఎంతసేపు మెలకువగా ఉన్నామనేది పరిగణలోకి తీసుకోవాలి. మంచి నిద్ర కరువైతే ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అయితే మంచి నిద్ర అంటే కేవలం ఎన్ని గంటలు నిద్రపోయామనే కాదు, నిద్రలోని వివిధ అంచెలు ఎలా ఉన్నాయి, రాత్రి ఎన్నిసార్లు మెలకువ వచ్చింది, ఎంతసేపు మెలకువగా ఉన్నామనేది పరిగణలోకి తీసుకోవాలి. జపాన్లో సుకుబా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు ఢిల్లీలో ఉన్న ఈ విశ్వవిద్యాలయం ఢిల్లీలో ఉన్నది. అక్కడ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు 30 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వయసున్న వాళ్ళ వయోవర్గంలోని 100 మందికి పైగా మంచి నిద్ర గురించి పరిశోధన చేశారంట. చేస్తే వీరు ఇంటి వద్ద 5 రాత్రుల పాటు నిద్రించిన తీరును ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్ అంటే ఈఈజీ ద్వారా పరిశీలించారు. మెదడులో విద్యుత్ తీగ తరంగ చలనాన్ని ఈఈజీ తెలుపుతుంది. దీనికి తోడు కృత్రిమ మేధ అంటే ఏఐ సంబంధిత మెషిన్ లెర్నింగ్ ప్రక్రియ ఉపయోగించారు. చక్కగా నిద్రపోయిన వారిని, ఓ మోస్తరుగా నిద్రించిన వారిని, సరిగా నిద్ర పట్టని వారిని ఈ ఈఈజీ ద్వారా పరిశీలించారట. ఈ 3 గ్రూపుల మధ్య రక్తపోటులో, కాలేయం, మూత్రపిండాల పనితీరులో తేడాలున్నాయని పసిగట్టారు. సరిగా నిద్ర పట్టని వారిలో సైస్టోలిక్ రక్తపోటు ఎక్కువగా ఉందని తేలింది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.